అప్పుడు ఆ సంఘాలతో ఒకసారి సంప్రదించడమే కాకుండా ఏ విధమైన ప్రివెంట్ తీసుకుంటే బాగుంటుంది అనేది చూడకపోతే రాబోయే కాలంలో దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి అధ్యక్ష. బిల్లు
చెప్పండి
దాంతోపాటు ఏదైతే 8 గంటల నుంచి 10 గంటలు పెట్టినప్పుడు మీరు కాస్త ఏ కార్మిక సంఘాలతో చర్చించారా, చేశారా? దయచేసి అది కూడా సపోజ్ చెప్తే పర్వాలేదు అధ్యక్ష. ఎందుకంటే ఒకేసారి ఇప్పుడు అనాదిగా వస్తున్న ఈ చట్టం 8 గంటలు పనిదినాలు అనేది దాన్ని ఒకేసారి మనం 10 గంటలకి మనం పెంచి దాంతో యాజమాన్యాలు రేపటి నుంచి మీ 48 గంటలు పెట్టినప్పటికీ కూడా, 48 గంటలు మీరు పెట్టినప్పటికీ కూడా యాజమాన్యాలు 10 గంటలు అనేది ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు ప్రలోభాలు పెట్టి ఆ కాలాన్ని పెంచి పరిస్థితి కూడా రాబోయే కాలం వస్తుంది సార్. దీనివల్ల హెరాస్మెంట్ ఎక్కువ అవుతుంది అధ్యక్ష. అది మా తాలూకా అభిప్రాయం. కాబట్టి మంత్రి గారు దీన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేసుకుని మళ్ళీ ఇంకోసారి దాన్ని చర్చించి మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ దానికి సమంజసంగా ఉంటుంది, వాళ్ళు కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతామనేది మా పార్టీ తాలూకా మా ఉద్దేశంగా మీ ద్వారా ప్రభుత్వానికి మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు. అధ్యక్ష. ఒక్క నిమిషం.
మన అధ్యక్ష, ఏదైతే ఉన్న పర్సంటేజ్ ఉందో ఆ పడిన కార్మికుల్లో 50% కంపల్సరీ మహిళలు ఉండాలని పెట్టమని అధ్యక్ష, తప్పలేదు. అప్పుడు సమానం మహిళలు 50% ఉంటారు, పురుషులు 50% ఉంటారు, అది వస్తుంది. అది పెట్టమని అమెండ్ చేయమని అధ్యక్ష, అది కూడా యాడ్ చేయమని అధ్యక్ష. మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను 50%. తప్పేముంది? సమానత్వం అంటే పనిదినాల్లో కాదు, సమానత్వం దానికి కూడా ఆలోచన చేయాలి అధ్యక్ష. నేను కామన్ సెన్స్ చెప్పింది ఇదేమి నేను మీతో దీన్ని వ్యతిరేకించడం కాదు. దాంట్లో ఉన్న నష్టాలు రాబోయే కాలంలో కార్మికులు పడుతున్న నష్టాలని, కార్మిక వర్గానికి ఆ కార్మికులు, మహిళా కార్మికులు జరుగుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని మీకు సజెస్ట్ చేస్తున్నాం మేము. మా పార్టీ అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నాం. దయచేసి అది ఆలోచించాలి అని కోరుతున్నాను మీ ద్వారా మంత్రి గారిని.
చైర్మన్ సార్, ఎల్ఓపి గారు చెప్పిన.
సార్, మంత్రి గారు వచ్చి తర్వాత పెడతానని చెప్తున్నారు. బిల్లు వన్స్ పాస్ అయిన తర్వాత మళ్ళీ దానికి వచ్చే ఆపర్చునిటీ ఉండదు అధ్యక్ష. దాని అమెండ్మెంట్ దయచేసి ఆలోచన చేయండి.
రూల్స్లో పెట్టచ్చు కదండి.
ఇందులో సార్, ఈ బిల్లు అటు మహిళా లోకాన్ని, మహిళా కార్మికులు కానీ, లేదు కార్మికుల తాలూకా ప్రయోజనాలకు కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష. దీంట్లో మేము భాగస్వాములు అవ్వలేము అధ్యక్ష. దయచేసి దీంట్లో మేము భాగస్వాములు అవ్వలేము. ఎందుకంటే ఒకసారి పునఃపరిశీలించడానికి కూడా సమయం తీసుకోవడానికి కూడా మీరు వచ్చి ఒప్పుకున్న సందర్భం లేనప్పుడు, ప్రభుత్వానికి ఇది అత్యవసరం అనుకున్నప్పుడు మాకేదో అభ్యంతరం అధ్యక్ష. మేము వచ్చి దీని నుంచి వాకౌట్ చేస్తాం అధ్యక్ష. మీరు బిల్ పాస్ చేసుకొని మేము మాత్రం ఇది ప్రజా ప్రయోజనాలకు కానీ, కార్మికుల ప్రయోజనాలకు కానీ, ముఖ్యంగా మహిళా కార్మికుల తాలూకు శ్రేయస్సుకు కానీ, మహిళా కార్మికుల తాలూకు రక్షణకు కానీ ఈ బిల్లు చాలా ఇబ్బందికరమైన అధ్యక్ష. అందుకోసం పునఃపరిశీలించుకోమని చెప్పి అని అడుగుతున్నాం అధ్యక్ష.
పునఃపరిశీలిస్తే సరే, లేకపోతే మాకు సమయం ఉండే అధ్యక్ష, మేము దీని నుంచి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
అంటే ఎల్ఓపి గారు ఇప్పుడు రూల్ ఎల్ఓపి గారు
ఆ బిల్ పాస్ చేసుకోమని మేము ఇందులో భాగస్వామ్యం లేము.
కాదు, ఇప్పుడు రూల్.